యూరప్ లో కొత్త రకం కరోనా విజృంభిస్తుంది. దీంతో తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ అప్రమత్తమైంది. గత వారం రోజుల్లో విదేశాల నుంచి వచ్చిన వాళ్లను ట్రాక్ చేయాలని నిర్ణయించింది. ఇక ఎయిర్పోర్ట్ లో కరోనా సర్వేలెన్స్ నిర్వహించనున్నారు. అక్కడే ఆర్టీపీసీఆర్ టెస్టులు కూడా జరపనున్నారు. పాజిటివ్ వచ్చిన వారిని నేరుగా ఆసుపత్రులకు తరలిస్తారు. నెగిటివ్ వచ్చినప్పటికీ వారం రోజుల పాటు క్వారంటైన్ తప్పనిసరి చేయనున్నారు. యూరప్ లో కొత్త రకం కరోనా విజృంభిస్తుంది. దీంతో తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ అప్రమత్తమైంది. గత వారం రోజుల్లో విదేశాల నుంచి వచ్చిన వాళ్లను ట్రాక్ చేయాలి అని నిర్ణయించింది. ఇక ఎయిర్పోర్టులో కరోనా సర్వేలెన్స్ నిర్వహించనున్నారు. అక్కడే ఆర్టీపీసీఆర్ టెస్టులు కూడా జరపనున్నారు. పాజిటివ్ వచ్చిన వారిని నేరుగా ఆసుపత్రులకు తరలిస్తారు. ఇక నెగిటివ్ వచ్చినప్పటికీ వారం రోజుల పాటు క్వారంటైన్ తప్పనిసరి చేయనున్నారు. యూరప్ లో కొత్త రకం కరోనా విజృంభిస్తుంది. దీంతో తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ అప్రమత్తమైంది. గత వారం రోజుల్లో విదేశాల నుంచి వచ్చిన వాళ్లను ట్రాక్ చేయాలి అని నిర్ణయించింది. ఇక ఎయిర్పోర్టుల్లో కరోనా సర్వేలెన్స్ నిర్వహించనున్నారు. అక్కడే ఆర్టీపీసీఆర్ టెస్టులు కూడా జరపనున్నారు. పాజిటివ్ వచ్చిన వారిని నేరుగా ఆసుపత్రులకు తరలిస్తారు. నెగిటివ్ వచ్చినప్పటికీ వారం రోజుల పాటు క్వారంటైన్ తప్పనిసరి చేయనున్నారు. కొత్త రకం కరోనాపై తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ అప్రమత్తతకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంది?
మహేశ్వరి, ఏదైతే ఇప్పటి వరకు ఓవరాల్ గా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా ఆ తెలంగాణ వైద్య శాఖకు సంబంధించినటువంటి ముఖ్య అధికారులు ఈరోజు ఒక ప్రత్యేకంగా సమీక్ష కూడా నిర్వహించారు. అంటే ఏదైతే కరోనాలో మళ్ళీ కొత్త రకం వైరస్ మ్యుటేషన్ ఏదైతే అవుతుందో దీనికి సంబంధించి తెలంగాణలో ఎటువంటి అప్రమత్తంగా ఉండాలి, దీనికోసం ఎటువంటి కార్యాచరణతో అంటే కరోనా కేసులు పెరగకుండా కావచ్చు, అంతేకాదు ఈ కొత్త వైరస్ కూడా రాష్ట్రంలోకి ప్రవేశించకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే దానిపైన ప్రత్యేక సమావేశం కూడా నిర్వహించారు. అందులో ముఖ్యంగా ఎవరైతే విదేశాల నుంచి గత వారం రోజులుగా వచ్చారో వాళ్ళందరికీ ఖచ్చితంగా కరోనా టెస్టులు చేయాలి, లేదంటే వాళ్ళను ట్రాక్ చేయాలి. ప్రతి ఒక్కరికి కాల్ చేసి మీ ఆరోగ్యం ఎలా ఉంది, ఏమైనా లక్షణాలు ఉన్నాయా కరోనాకు సంబంధించిన విషయాన్ని తెలుసుకునేందుకు ఒక ప్రత్యేకంగా టీం ఏర్పాటు చేస్తున్నారు. ఇక మరోవైపు ఎయిర్పోర్ట్కు ఎవరొచ్చినా సరే, అంటే ఇప్పుడు విదేశాల నుంచి కావచ్చు, లోకల్ జర్నీస్లో ఎవరొచ్చినా సరే వాళ్ళను సైతం వాళ్లకు ఎటువంటి లక్షణాలున్నా లేకున్నా ఖచ్చితంగా ఎయిర్పోర్ట్లోనే ఆర్టీపీసీఆర్ టెస్ట్ చేయాలనుకుంటున్నారు. ఇప్పటికే రెండు రకాల టెస్టులు జరుగుతున్నాయి తెలంగాణలో. అటు ఆర్టీపీసీఆర్తో పాటు ర్యాపిడ్ టెస్ట్ కూడా చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ముందుగా ఎయిర్పోర్ట్లో వచ్చినటువంటి వాళ్లకు ఆర్టీపీసీఆర్ చేయాలనుకుంటున్నారు. అందులో ఎవరికైతే పాజిటివ్ వస్తుందో వాళ్ళను అక్కడి నుంచి నేరుగా ఆసుపత్రికి పంపిస్తారు. ఆసుపత్రిలో వాళ్లకు కరోనా నెగిటివ్ వచ్చేంత వరకు ఉంచుకుంటారు. ఆ తర్వాత ఎవరైతే నెగిటివ్ వస్తుందో వాళ్ళను కూడా ఇన్స్టిట్యూషనల్ క్వారంటైన్కు పంపాలనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి అప్పటికి సిమ్టమ్స్ లేకున్నా ఆ తర్వాత వాళ్ళకి మళ్ళీ లక్షణాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ నేపథ్యంలో ఒక ప్రత్యేక కార్యాచరణను ముందుగా ఏదైతే ఎయిర్పోర్ట్ పైన వాళ్ళు పెట్టారని చెప్పుకోవచ్చు. దానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు కూడా ఇప్పటికే చేయాలని చెప్పి ఎయిర్పోర్ట్ అధికారులకు ఇటు వైద్య శాఖ నుంచి ఆదేశాలు వెళ్ళాయి. కొంత టీమును కూడా అలర్ట్ చేశారు. ఇక మరోవైపు రాష్ట్రంలో ఇప్పటి వరకు 2 లక్షలకు పైగా కేసులు నమోదైతే 1500 మంది చనిపోయారు. ఈ పరిస్థితుల్లో కూడా అవసరమైతే మరిన్ని టెస్టులు పెంచాలి. ఈ కొత్త రకం కరోనా వైరస్ వస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. ఫిజికల్ డిస్టెన్స్ కావచ్చు, దాంతోపాటు మాస్క్ ధరించడం, ఎక్కువగా గ్యాదరింగ్స్ వెళ్ళకపోవడం. అంటే గతంలో ఏ విధంగానైతే మొదట కరోనా వచ్చినప్పుడు జాగ్రత్తలు తీసుకున్నారో ఇప్పుడు అటువంటి జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలంటున్నారు. విదేశాల నుంచి వచ్చేటటువంటి వాళ్ళపై మాత్రం ఒక ప్రత్యేక కార్యాచరణతో అంటే సర్వేలెన్స్ పెట్టేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. Maheshwari.
Right, thank you Raju.